ప్రచారం చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి చేయొద్దు. దానిపై మేము కఠినంగా వ్యవహరిస్తాం.
Okay sir, YCP.
Kurnool D I G గారు వైసీపీ వాళ్ళు పత్తి వ్యాపారం చేస్తే ఇట్లాగుంటుందన్నారా? అంటే కడప జిల్లాలో కొంతమంది ఉద్యోగస్తులు ప్రభుత్వం బాబు జాగ్రత్తగా ఉద్యోగం చేసుకోండి అని చెప్పని పంపిస్తే వాళ్ళు ఉద్యోగం చేయటం మానేసేసి వాళ్ళు పత్తి వ్యాపారం చేయటం వల్ల ఇవాళ ఈ కడప జరు కడపలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈ అరాచకాలు, ఈ అకృత్యాలు, ఈ దాడులు, హింస, పోనీ ప్రతి హింసలో రోజు ప్రతిరోజు జరిగే గొడవల్లో ఎవరన్నా కొత్త వాళ్ళు పాల్గొంటున్నారంటే కాదు. మొత్తం ఎవడైతే మొదటి రోజు దాడిలో ఎవడు పాల్గొన్నాడో, నామినేషన్ రోజు బెదిరింపుల్లో ఎవడున్నాడో, రెండో రోజు గొడవల్లో ఎవడున్నాడో, రెండో రోజు చంపడానికి ప్రయత్నం ఎవడు చేశాడో, మూడో రోజు ఆడే, అంటే అన్ని గొడవల్లో కూడా వాళ్ళే ఉంటున్నారు.
నా రేంజ్ రోవర్ కార్లో ఉన్నాం మనం మేమందరము. హలో,
బ్లాక్ చేసి
బ్లాక్ చేశాను. బ్లాక్ చేసి కంప్లీట్గా రాడ్లు ఉన్నాయన్న, రాడ్లు ప్లస్ కట్టెలు ఉన్నాయన్న వాళ్ళ దగ్గర.
మీ క్యాంపెయిన్ అయిపోయిన తర్వాత మీరు బయలుదేరి వస్తున్నారు.
అవును, వచ్చేస్తున్నాం మనకి
వస్తా ఉంటే దారిలో అటకాయించినారు.
అంతేనా. మా కారు ముందు ఒక కారు పెట్టారన్న, కారు బ్యాక్ సైడ్ ఒక కారు పెట్టారన్న. పెట్టేసి దగ్గర దగ్గర ఒక వంద మంది పైన దిగారన్న. మొత్తం వాళ్ళ పది కార్లు వచ్చారన్న. మా కారు చుట్టూ రౌండప్ చేసేసారన్న. రౌండప్ చేసేసి రాడ్లు ఉన్నాయన్న, తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చినారు. దాని తర్వాత కట్టెలన్నీ తీసుకొచ్చి అద్దాలన్నీ పగలటం స్టార్ట్ చేశారన్న కారుకు ఫ్రంట్ బ్యాక్ అంతా. అద్దాలు ఏమి పగిలినా కూడా లోపలికి వాళ్ళు ఈ రాడ్లన్నీ పంపించలేకపోయారన్న. బ్యాక్ సైడ్ అద్దం గట్టిగా కొట్టేసరికి పగిలిపోయింది. పగిలిపోయేసరికి అక్కడ రాడ్లు తీసుకుని అక్కడి నుంచి మన రామన్నకు ఫస్ట్ తలపైన కొట్టారన్న. తలపైన కొడితేనే నన్ను తలపైన కొట్టేప్పుడు నేను ఇలా ఫ్రంట్కు మూవ్ అయ్యేసరికి నా బ్యాక్ సైడ్ నా భుజం పైన గట్టిగా పడింది. పడుతూనే సరే అనేసి చుట్టూ రౌండ్ అప్ అయింది అనేసి ఇంకా డోర్లు పీకుతున్నారు, కానీ పీకలేకపోయారన్న. డోర్స్ అన్ని సెంటర్ లాక్ చేశాను. ఏంటంటే బండి పైన పెట్రోల్ పోసేసారన్న. బండి పైన పెట్రోల్ తెచ్చుకున్నారు, పెట్రోల్ పోసారు. పెట్రోల్ పోస్తానే ఇంకా బండి ఫైర్ చేస్తారనేసి ఇమీడియట్గా రామన్న అటు సైడ్ నుంచి దిగానన్న. నేను.
దాని అర్థం ఏంటి? కొంతమంది ఉద్యోగస్తులు కడప జిల్లాలో ప్రస్తుతం ఈ ఎలక్షన్ జరిగే చోట పులివెందుల్లో ఉద్యోగాలు చేయమంటే ఉద్యోగాలు చేయకుండా వాళ్ళు పత్యాపారం చేయటం వల్ల ఇవాళ ఎన్నికల్లో హింస జరుగుతుందనేది మనకందరికీ, ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది.
సార్, kurnool డిఐజీ మేము ఉన్నాం కాబట్టి తలలు తేకుండా ఉన్నాయి అంటున్నారు సార్, దాని మీద ఏంటి?
kurnool డిఐజీ గారు మేము ఉన్నాం కాబట్టే తలలు తెగలేదన్నారా?
అవును సార్.
అంటే ఆయన చెప్పేది ఏంటంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అలాగే వేల్పుల రాము వాళ్ళిద్దరూ తలకాయలు తెగకుండా బతికి ఉన్నారంటే నేను ఉండటం వల్లే అని ఆయన అంటున్నారు.
అంటే దురదృష్టం ఏంటంటే అంటే ఇట్లాంటి వాళ్ళు అంటే ఇటువంటి అధికారులు ఇక్కడే ఉండిపోతున్నారు. ఇంత నైపుణ్యం, అమోఘమైనటువంటి స్కిల్స్ ఉండి రమేష్ యాదవ్ అలాగే వేల్పుల రాము తలలు తెక్కకుండా, అంటే మామూలుగా అయితే ప్లాన్ ప్రకారం తలలు తెగిపోవాలనుకుంటా, తలలు తెక్కకుండా కాపాడినటువంటి ఇటువంటి అధికారులకి ఖచ్చితంగా పీపీఎంఎస్ లేదా పీపీజీఏ అవార్డులకి ఖచ్చితంగా వాళ్ళకి అర్హులు, వాళ్ళకి ఇవ్వాలి. అంటే presidential police presidential police meritorious service awards, లేదంటే కనుక ప్రెసిడెన్షియల్ పోలీస్ గ్యాలంటరీ అవార్డ్స్, ఇటువంటి ఉన్నతమైనటువంటి అవార్డు ఇద్దరు ప్రాణాలు రమేష్ యాదవ్ తల తెక్కకుండా అలాగే వేల్పుల రాము తల తెక్కకుండా కాపాడినటువంటి ఈ పెద్ద అధికారికి ఖచ్చితంగా పీపీఎంఎస్ కానీ పీపీజీఏ కానీ ఈ రెండిట్లో అంటే రాష్ట్రపతి పోలీసు అత్యున్నత అంటే అంటే ఉన్నతమైనటువంటి సేవలు అందించినందుకు ఇచ్చే అవార్డు కానీ, లేదా గ్యాలంటరీ అమోఘమైనటువంటి సర్వీస్ ఇచ్చినటువంటి పీపీజీఏ, ఈ రెండిట్లో ఏదో ఒకటి అన్ని రకాలుగా ఇవ్వటానికి అర్హత ఉందని చెప్పని వారికి ఇవ్వాలని చెప్పని నేను రాష్ట్రపతి గారిని కూడా కోరుకుంటున్నాను.
సార్, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో బాధితులకి బట్టలంతా రక్తం మరకలు ఉన్నాయి కానీ ఒంటి మీద గాయాలు లేవని kurnool డిఐజీ గారు అంటున్నారు సార్.
ఒళ్ళంతా రక్తం అంటే బట్టలంతా రక్తం ఉంది కానీ ఒంటి మీద ఒక్క దెబ్బ లేదని అన్నారా? అంటే ఏం చేస్తాం, దురదృష్టం పరిస్థితులు ఏంటంటే కొంతమందికి పొలిటికల్ క్యాట్రాక్ట్ అని చెప్పని వస్తుంది. సాధారణంగా వయసు పెరిగే కొందికి కళ్ళకి క్యాట్రాక్ట్ వస్తుంది. అది క్యాట్రాక్ట్ పరిపక్వతకు వచ్చిన తర్వాత ఆపరేషన్ చేస్తుంటారు. కానీ పొలిటికల్ క్యాట్రాక్ట్ అంటే రాజకీయ శుక్లాలు వచ్చిన వాళ్ళకి చేయగలిగేది ఏముంటుంది? అధికారం పోయినప్పుడు ఉన్న రాజకీయ పార్టీకి ఎవడైతే వాళ్ళ అధికారంలో ఉన్నాడో ఆ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకి అధికారం పోగానే ఆటోమేటిక్గా వీళ్ళకి కూడా ఈ రాజకీయ శుక్లాలన్నీ కూడా ఆటోమేటిక్గా ఆపరేషన్ లేకుండానే కరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇంకా మూడున్నర సంవత్సరాల్లో ఈ రాజకీయ శుక్లాలు తొలగే వరకు ఎదురు చూస్తూ ఉంటాం.
మనం ఒక అంటే మనం వాస్తవాలు చెప్పాలంటే ఈ ప్రాంతం చాలా సమస్యాత్మకమైన ప్రాంతం. ఇక్కడ రాజకీయ కక్షలు, తర్వాత రాజకీయంగా హత్యలు చేసుకోవటం అనేది అనాదిగా జరుగుతూ వస్తుంది. దానికోసం ప్రచార కార్యక్రమంలో ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించకుండా కూడా మనం విభజించి రూట్స్ అనేది విభజించాం. పలానా గ్రామంలో టీడీపీ వారు ప్రచారం చేసుకుంటే ఆ గ్రామంలోకి వైసీపీ వారిని వెళ్ళొద్దని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ వారు ప్రచారం చేసుకునే గ్రామాల్లోకి టీడీపీ వారిని వెళ్ళొద్దని జరగడం జరిగింది. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, రామలింగారెడ్డి అనే అతను అతనికి నిర్ణయ అతనికి పోలీసు వారు నిర్ణయించిన గ్రామాల్లో కాకుండా పక్క గ్రామంలోకి ఎమ్మెల్సీ గారితో పాటు రావడం జరిగింది. దానికి గల కారణాలు ఏంటనేది మనం విచారిస్తే ఆ గ్రామంలో ఏం పేరన్నాయా అది పార్టీ ఏ ఊరది?
నాగేంద్ర రెడ్డి సార్.
నల్లగొందుపల్లి.
అవును సార్.
నల్లగొందుపల్లి అనే గ్రామంలో నాగేందర్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ నుంచి ఇటీవల కాలంలో టీడీపీకి చేర చేరాడని, ఆయనకి పక్క గ్రామం కన్నేపల్లి ఏంటది ప్రచారం చేసుకోవడానికి ఈరోజు అనుమతించడం జరిగింది. అనుమతి లేకుండా అంటే అఫీషియల్లీ మనం అను అను అలా చేయకూడదు అంటే మనం స్ట్రిక్ట్గా అంటే అది లీగల్లీ ఎన్ఫోర్సబుల్ అంటే మనం చెప్పలేం. కానీ శాంతి భద్రతల దృష్ట్యా ఏంటంటే మీరు ఈ ఊర్లోకి వెళ్ళండి, ఈ రోజు ఇటు రావద్దు అనేది మనం చెప్పడం జరిగింది. తూచా తప్పకుండా రాజకీయ పార్టీలు కూడా దాన్ని పాటిస్తున్నాయి. ఈయన కనుపల్లిలో చేసే ఆయన ప్రచారం చేసుకోవాల్సిన నల్గొండపల్లిలోకి రావటం, ఈ నాగేందర్ రెడ్డికి ఇంటికి వెళ్ళటం, అతను ఏం జరిగిందనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియలేదు. టీడీపీ వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే నాగేందర్ రెడ్డిని వచ్చి రామలింగారెడ్డి బెదిరిస్తే ఆ విషయం తెలుసుకుని వీళ్ళు వేరే వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి అక్కడ జరిగిన గలాటా చిన్న గలాటా జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. ఈయన వెర్షన్ ఏంటనేది ఇంకా మనం ఇంకా హాస్పిటల్లో ఏదో ఎమ్మెల్సీ రిపోర్ట్ అది రాస్తాం, మనం పూర్తిగా తీసుకోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్న గత చరిత్ర దృష్ట్యా లేకపోతే గతంలో ఉన్న ఈ ఫ్యాక్షన్ నేపథ్యం దృష్ట్యా కూడా అన్ని రాజకీయ పార్టీలు నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ యొక్క ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకోవాలి. నిర్ణీత ప్రాంతాన్ని దాచిస్తే మాత్రం వాళ్ళపై మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఇలాంటివి ఏమాత్రం మేము ఉపేక్షించాం. Thank you.